Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే Nellore జుడిపి పెద్ద పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చండి. సో మీరు పంపించే వీడియో 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, అలాగే ఆ జీవం తాలూకా డీటెయిల్స్ అనేవి నీట్గా ఉండాలండి. అలా లేకపోతే మాత్రం మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకుంటారనే ఆశిస్తున్నాను. ఇకపోతే ఇక్కడ కనిపించే పొట్టేలు వచ్చేసి మొత్తం 56 పొట్టేలు అనేవి ఉన్నాయండి. Nellore జుడిపి 56 పొట్టేలు ఉన్నాయి. 60 కేజీల పైన అనేది బరువు ఉందనేసి చెప్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా మదనపల్లి దగ్గర Nimmanapalli road, near by Nimmanapalli road అనేసి చెప్పినారు. टोटल 56 नंबर्स है भाई। लाइव वेट 60 kg का ऊपर है। जोड़ा आके 50,000 का दाम बता रहे भाई। आस्किंग प्राइस 50,000 बता रहे, 50,000 జోడా. సో జత వచ్చేసి 50,000గా చెప్తున్నారండి. 60 కేజీల పైన బరువు ఉన్నాయి. 56 పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. మదనపల్లి దగ్గర Nimmanapalli road near by. So address వచ్చేటప్పటికి చిత్తూరు డిస్టిక్ మదనపల్లి దగ్గర నుంచి 56 Nellore జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయి. 60 కేజీల పైన బరువు, 50,000 ధర అనేది బేరం చెప్పున్నారు.